వాటిని కూడా నిర్ణీత కాల వ్యవధిలో సమర్థవంతంగా పరిష్కరించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. ఇంకొకటి రవాణా శాఖ. ప్రజల సౌకర్యార్థం సుఖవంతమైన ప్రయాణం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా ఆర్టీసీ బస్సుల ప్రభుత్వం అందుబాటులోకి తీసుకుని రావడం జరుగుతుంది. అన్నమయ్య జిల్లాలో ఇటీవల super luxury express, ultra deluxe నూతన బస్సులు అందుబాటులో తీసుకుని వచ్చాం. కాలుష్యాన్ని తగ్గించడంలో భాగంగా తిరుపతి రూటు నందు కొత్త ఎలక్ట్రికల్ బస్సులను కూడా ప్రవేశపెట్టడం జరుగుతోంది. ఇంకొకటి ఎంతో గొప్ప కార్యక్రమం అన్నా క్యాంటీన్. ఎన్నికలు ఇచ్చిన హామీ నెరవేరుస్తూ పట్టణ ప్రాంత పేదల యొక్క ఆకలి తీర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేడు ప్రారంభించడం జరుగుతుందని తెలుపుదానికి ఎంతో సంతోషంగా ఉంది. వీలైనంత త్వరలో దశల వారీగా ఎన్ని ప్రాంతాలకు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరుగుతుంది. నైపుణ్యాభివృద్ధి. మన నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకు చేపట్టిన వాగ్దానాలను నెరవేరుస్తూ మొదట చేసిన 5 సంతకాల్లో ఒకటైన స్కిల్ సెన్సస్ 2024 నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. యువతలో నైపుణ్యాలను గుర్తించి వారికి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే లక్ష్యంగా దేశంలోనే తొలిసారిగా నైపుణ్య గణన చేపట్టడం జరుగుతుంది. ఇందుకు సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపకల్పన చేస్తుంది. ఈ కార్యక్రమాల ద్వారా జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు నైపుణ్యాలను పెంచి వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి గొప్ప పథకం వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల ఏడాది వర్షాలు ఆశాజనకంగా కురిశాయి. జిల్లా నందలి ప్రాజెక్టు నీరు చేరుతోంది. వ్యవసాయ సాగుకు ఇది ఎంతో శుభ పరిణామం. జిల్లాలో సగటు భూగర్భ జల నీటి మట్టం 2023 జూలైలో 3.29 మీటర్లు ఉండగా ఈ సంవత్సరం 2024 జూలై మాసానికి 0.05 మీటర్ల భూగర్భ జల మట్టం పెరిగి 3.24 మీటర్లు నమోదైంది. నీటిని విలువైన సంపదగా భావించి నీటి సంరక్షణ చర్యల్లో మనమందరం భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. రైతులకు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు సృజనాత్మక ఆలోచన చేయాలి. వ్యవసాయంలో పెట్టుబడి ఖర్చు తగ్గించి రైతులకు ఆదాయం పెంపొందించేందుకు ప్రకృతి సేద్యాన్ని, శాస్త్రీయ వ్యవసాయ విధానాలను ప్రోత్సహించాలి. జిల్లాలో 2024-25 సంవత్సరంలో పిఎం కిసాన్ కింద 1,00,073 రైతు కుటుంబాలకు 34.64 కోట్ల రూపాయలు అందజేయడం జరిగింది. అలాగే 2024 ఖరీఫ్ సీజన్లో 5,883 కోట్ల ఆర్థిక లక్ష్యానికి గాను ఇప్పటికే 3,109 కోట్ల రూపాయల పంట రుణాలు మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ గాను రూపాయలు 21 కోట్ల రాయితీతో 72,790 మంది రైతులకు 55,000 క్వింటాళ్ల వేరుశనగ విత్తనాలు, అలాగే 94 లక్షల రాయితీతో 5,980 మంది రైతులకు పచ్చరొట్టె విత్తనాలు, జునుము, జునుగ, పిన్ను పెసర అందించాం. ఈ ఏడాదికి ఇప్పటి వరకు 5,700 మంది రైతులకు హక్కు పత్రాలను కూడా అందించడం జరిగింది. ఈ పంట ఖరీఫ్ మరియు రబీ పంట కాలాల్లో వ్యవసాయ ప్రణాళిక, పెట్టుబడి వంటి వాటితో పాటు మద్దతు ధర, వ్యవసాయ ఉత్పత్తి సేకరణ, పంట నష్టాలు తాలూకా పెట్టుబడి రాయితీ, పంట బీమా పథకం తదితర ఈ పంట నమోదులో చేసుకోవడం జరుగుతుంది. వ్యవసాయ, ఉద్యానవన, పశుగ్రాస, పట్టు పరిశ్రమ ఆగస్టు నెల నుండి ఈ పంట నమోదు కార్యక్రమం చేయడం జరుగుతుంది. రైతుల్లో వ్యవసాయ అనుబంధ సలహాలు, సూచనల మేరకు ఇంటిగ్రేటెడ్ కాల్ 155251 టోల్ ఫ్రీ నంబర్ను ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవసాయంలో డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించుకునేందుకు ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నాం. ప్రకృతి వ్యవసాయం 2024-25 సంవత్సరానికి గాను జిల్లాలో 84,000 ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం చేపట్టడం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. జిల్లాలో ప్రస్తుతం 38,645 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం సాగు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ముఖ్యమైన శాఖ ఉద్యానవన శాఖ. అన్నమయ్య జిల్లా హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేందుకు సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. వ్యవసాయ ఉద్యానవన రైతుల ఆదాయాలను పెంచే మార్గాన్ని అన్వేషించాలి. 2024-25 సంవత్సరానికి ఒక 7.18 కోట్ల రూపాయల ఆర్థిక కార్యాచరణ ప్రణాళిక ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. అలాగే రాష్ట్ర అభివృద్ధి పథంలో భాగంగా మరో 13 కోట్ల రూపాయల ప్రణాళికను ఆమోదించడం జరిగింది. ఉద్యానవన పంటలలో ఉపాధి హామీ పథకమును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులను మేము కోరుకుంటున్నాం. జిల్లాలో మిల్లెట్స్ మరియు ఆహార శుద్ధి పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పశుసంవర్ధక శాఖ పశు సంపదను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. జిల్లా పశుగ్రాస అభివృద్ధికి 75% రాయితీతో నీటి ఎద్దడిని తట్టుకుని అధిక పశుగ్రాస ఉత్పత్తి విత్తనాలను క్షేత్రస్థాయిలో రైతన్నలకు పంపిణీ చేయడం జరుగుతుంది. మినీ గోకులాల పథకం కింద పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్లకు 90% రాయితీ షెడ్స్ ఏర్పాటుకు కార్యాచరణ అమలు చేయడంలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. పట్టు పరిశ్రమ శాఖ. జిల్లాలో 12,000 ఎకరాల్లో మల్బరీ పంటకు రైతులు సాగు చేస్తున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహంతో పట్టు సాగు చేపట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు 90% రాయితీ, ఇతరులకు 75% రాయితీతో పథకాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. వీటికి అదనంగా ఉపాధి హామీ పథకం ద్వారా కూడా రాయితీ అందించడం జరుగుతుంది. సూక్ష్మ నీటి సాగు. భూగర్భ జలాల అవసర వృధాలను అరికట్టేందుకు ఉద్యానవన, వ్యవసాయ పంటల సాగులో బిందు, తుంపర్ల సేద్యాన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. ఈ ఏడాదిలో జిల్లాలో 36,000 హెక్టార్లు బిందు తుంపర సేద్యం అమలు చేయడం లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. సాగు మరియు తాగునీటి రంగం. మన నీరు మన సంపద అనేది రాష్ట్ర ప్రభుత్వ నినాదం. నీటిని సంపదలా కాపాడుకోవడం మన అందరి బాధ్యత. రాష్ట్రంలోని నీటి ప్రాజెక్టులకు త్వరితగతిన పూర్తి చేసి.